సో వరదల్లో కారు కొట్టుకపోయి బురదల్లో కమలం పూసింది అనుకోవచ్చా?
వరదలో ఎప్పుడు కారు కొట్టుకుపోలేదు, కారు కొట్టుకునే ప్రసక్తే లేదు, బురదలో కమలం పూసిన ప్రసక్తి కూడా లేదు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఎప్పుడు చూసినా కారు నెంబర్ 1 సాఫీగా పోతూనే ఉంటుంది కారు.
ఉమ్,
ముఠా గోపాల్ దెబ్బకి లక్ష్మణ్ ఉత్తరప్రదేశ్లో తేలాడని కేసీఆరే స్వయంగా అన్నారు. నిజంగా అంత గట్టిగా కొట్టారా?
పెద్దలే చెప్తున్నారు కదా, ఇట్లా అంత పెద్ద దెబ్బ తగిలింది కాబట్టి పెద్ద వ్యక్తి గమనించి పెట్టారు.
కొట్టిన మీరు చెప్తే ఇంకా బాగుంటుంది కదా, ఎంత బలంగా కొట్టారు. మరి ఎందుకు టీడీపీ నుంచి సైకిల్ నుంచి కారు ఎందుకు ఎక్కారు?
కొన్ని కొన్ని అవకాశాలు కొన్ని కొన్ని ఉంటాయమ్మా, అనుకున్నప్పుడు కొన్ని మారాల్సి వస్తుంది రాజకీయంగా. మరి ఎగుడు దిగుడు ఉంటుంది కాబట్టి వచ్చేసి నేను క్లియర్గా కూడా అడిగాను చంద్రబాబు నాయుడు గారిని, నాకు ఈసారి ఎమ్మెల్సీ ఇవ్వాలని చెప్పి అడగడం జరిగింది. జరిగిన తర్వాత చూసుకుంటూ పోతే కొంచెం అది కష్టం అనిపించింది నాకు. నేను క్లియర్గా బయటకు వస్తున్నప్పుడు చెప్పాను.
2014లో టీఆర్ఎస్ నుంచి పోటీ చేశారు, బీజేపీ చేతిలో వెనుకంజలో ఉండిపోయారు. ఏంటంటారు, కారణం ఏంటి అసలు?
అయినా కానీ కొంతమందికి నేను టీడీపీ నుండి టీఆర్ఎస్కి వచ్చిన సంగతి కూడా చాలామంది స్లామ్స్ తెలియకపోయింది. అది కూడా కొంచెం నాకు ఈ పబ్లిసిటీ వల్ల ఇమ్మీడియట్ రావడం వల్ల
2014లో పోయినా కానీ 2018లో గెలిచారు. సో చెల్లుకు చెల్లనట్టేనా?
గ్యారంటీ గెలుస్తాను అనుకున్న ఎమ్మెల్యే అవుతాను, ఎమ్మెల్యే అన్నట్టు.
ఉమ్.
ఎమ్మెల్యే అంటే నేను ఎప్పుడు చూసినా ప్రజల్లో ఉంటాను, ఆ సమస్యలు పరిష్కారం చేస్తూనే ఉంటాను, ఎప్పుడు ప్రజలతో తిరుగుతూనే ఉంటాను ఎప్పటికీ. కాబట్టి వాళ్ళు నాకు ఇంతవరకు ఏ మరి ఆనాడు గెలిచిన ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో మిస్టర్ లక్ష్మణ్ గారు, ఆయనకు నాకు వచ్చిన మెజార్టీ సీట్ ఓట్లు కూడా రాలేదు.
ఇక్కడ బీజేపీ వాళ్ళు ఎక్కడైతే బలంగా ఉందో అక్కడ టీఆర్ఎస్ వాళ్ళు నామమాత్రం క్యాండిడేట్లను పెట్టారు. ఏదో ముఠాగోపాల్కు టికెట్ అలా ఇచ్చారు, నామమాత్రమే, గెలుస్తారా గెలవరా అన్నట్టుగానే ఇచ్చారు అన్నట్టు కూడా టాక్ వచ్చింది. నిజమేనా అది?
అయ్యా నేను తిరిగిన తిరుగుడు కానీ ఇంతవరకు నేను అనుకుంటా క్లియర్ చెప్తున్నా, పబ్లిక్ అడగచ్చు మీరు, ఏ ఎమ్మెల్యే కానీ ఏ వ్యక్తి కానీ ముషీరాబాద్ కాన్స్టిట్యూన్సీ తిరిగి ఉండడు.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు మరి వర్గపోరు ఎలా ఉంది? ఇప్పుడు వర్గపోరు ఏమైనా ఉందా ముషీరాబాద్లో టీఆర్ఎస్ పార్టీలో?
అటువంటిది ఏం లేదు, అందరూ బాగానే
సో అలాంటి సమయంలో ఎందుకు ఇక్కడ టీఆర్ఎస్ ఓడిపోయిన పరిస్థితి ఏర్పడింది? ఏది కార్పొరేటర్గా కార్పొరేటర్లు చాలా దాదాపుగా పోయినట్టే కదా.
ఉంటుంది.
ఉమ్,
ఇది ముషీరాబాదు, అడిక్మేటు, రామ్నగర్కి వస్తుంటుంది.
ఉమ్.
దీంట్లో ఆ మూమెంట్స్లో ఈ పైసలు వస్తున్న కాడ కూడా కొంతమంది మాకు అంటే ఇక ప్రజల్లో అది వచ్చింది, మాకు రాలే మాకు రాలే మాకు రాలని దాంట్లో కొంచెం వ్యతిరేకం.
సో నిజంగా మీరు ఇంత అభివృద్ధి చేస్తే హైదరాబాద్లో ఇన్ని ఫ్లైఓవర్స్ కడితే, సో ఎందుకు మరి మీ ఆర్టీసీ కాలనీలో ఉన్నటువంటి ఫ్లైఓవర్స్ ఎందుకు త్వరగా కంప్లీట్ అవుతలేదు? రెండోది, మీరు అసెంబ్లీలో ముఠా గోపాల్ అసలు నోరే తెరవరు అని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి, నిజమేనా?
నేను
అసలు నిధుల గురించి వీళ్ళు పోయి వీళ్ళ కేటీఆర్ కానీ కేసీఆర్ కలిసేటటువంటి దమ్ము ధైర్యం ఈ టీఆర్ఎస్ నాయకులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఉందా అని సవాల్ విసురుతున్నారు.
ఎందుకు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ముషీరాబాద్లో అసెంబ్లీ చాలాసార్లు మాట్లాడాను.
ఉమ్,
ఫిషరీస్ గురించి కానీ, రోడ్స్ గురించి కానీ, ప్లస్ ఇంకో లేబర్ డిపార్ట్మెంట్ గురించి మాట్లాడడం జరిగింది.
ఉమ్,
ఫిష్ మార్కెట్స్ గురించి నేనే మాట్లాడాను.
ఉమ్.